చాటుటకు నేను సాగిపో.
మనల్ని అందరిని పుట్టించినటువంటి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనకు మన మీద ఎంత జాలి ఉంటుందండి? మీకు అర్థమైందండి? ఎంత జాలి ఉంటుందంటారు? ఎంత ప్రేమ ఉంటుందంటారు? ఆలోచించండి. దేవునికి మన బిడ్డల మీద మనకున్న ప్రేమ కంటే ఎక్కువ ప్రేమ మన మీద కలిగి ఉన్నాడు. ఆ తండ్రి ఎలా అయితే కుమారుడిని ఇంట్లో చేర్చుకున్నాడో అలాగున దేవుడు కూడా మన ఎడల కనికరపడుతున్నాడు. దేవుని ప్రేమకు ఆ వృత్తాంతమంత నిదర్శనంగా కనబడుతుంది. ఇప్పుడు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఆ ధనవంతుడు ఎవరో కాదు, ఆ ధనవంతుడు పరలోకపు తండ్రి అయి ఉన్నాడు. విన్నారండి? ఆ తప్పిపోయిన కుమారుడిగా ఉన్నాడే, ఆ తప్పిపోయిన కుమారుడు నీకు నాకు సూచనగా కనబడుతున్నాడు. మనము కూడా దేవునిని మర్చిపోయాం. లోకములోనికి మనము అక్షయుడగు దేవుని మహిమను గుర్తించలేక క్షయమైన వాటిలో వెతుకుతున్నాం. మీరే అర్థం చేసుకోండి. అక్షయుడగు దేవుని మహిమను క్షయమైన వాటిలో వెతుకుతూ మనం అందరము దేవునికి దూరస్థం అయిపోయాం. కొంతమంది నానావిధమైన పాపపు కార్యాలలో చిక్కుని పోయారు. అయితే దేవుడు మాత్రం మనల్ని విడిచిపెట్టలేదు. మన ఎడల మహాప్రేమను కలిగి మనము ఆయన్ని ఎప్పుడు వెతుకుతామా అని ఎదురు చూస్తున్నాడు. చివరికి మనము ఆయనను వెతకకపోయినప్పుడు, మనము ఆయన దగ్గరికి రాకుండా ఉన్నప్పుడు, ఆయనే నశించిన దాన్ని వెదకి రక్షించడం కొరకు ఈ లోకానికి యేసుక్రీస్తు అని పేరున వచ్చాడు. యేసుక్రీస్తు మనందరి కొరకు వచ్చాడండి. మన అందరమును త్రోవ తప్పి ఆయనకు విరోధులుగాను పాపపు కార్యాల్లో ఉన్నప్పుడు, దేవుని పిల్లలని పెంచుకోవడానికి యోగ్యత లేనప్పుడు ఆయన మనల్ని ప్రేమించి మన పాపములను తొలగించి కొరకై శిలువ మ్రాను మీద మరణించాడు. ఆయన సమాధి చేయబడ్డారు. మీలో చాలా మంది వినొచ్చు, ఆయనను మూడు మేకులకి ఎవరో దిగ్గొట్టారండి, ఆయన మూడు మేకులు పీక్కొని తను తానే రక్షించుకోలేని వాడు నన్నేం రక్షిస్తాడండి అని మీలో ఎవరైనా ఆ మాట విని ఉన్నారు. కానీ యేసు ప్రభు వారు ఎవరో మూడు మేకులు కొడితే ఆయన మూడు మేకుల మధ్య వేలాడి తన ప్రాణం రక్షించుకోలేనటువంటి వాడు కానే కాదు. ఆయన ఈ లోకానికి వచ్చిందే ఆయన తన ప్రాణాన్ని పెట్టుట కొరకు. ఆయనే చెప్పారు, నేను ప్రాణాన్ని పెట్టుట కొరకు వచ్చి ఉన్నాను అని. కాబట్టి ఆయన ప్రాణాన్ని పెట్టాడు, మనల్ని విమోచించాడు. ఆయన ద్వారా మనకు పాపముల నుండి విమోచన కలుగుతున్నది. కాబట్టి ఎందరైతే ఈ సత్యాన్ని విని గ్రహిస్తారో వారందరూ దేవుని పిల్లలగుటకు అధికారము కలదు. మీరందరూ దేవుణ్ణి ఎరగాలని, దేవుని పిల్లల ఈ పరలోక రాజ్యమును చేరుకోవాలని ఈ మాటలు తెలియజేస్తున్నాం. మీ హృదయంలో చిన్ని మాట, యేసు నా ప్రభు, నా రక్షకుడుగాని మీరు విశ్వసిస్తే మీరు పరలోకానికి వారసులు అవుతారు, దేవుని ప్రేమను పొందుకుంటారు. కాబట్టి యేసుక్రీస్తుని గురించి ఎరగండి. ఈ కొండలలో ఉన్నాము, ఈ లోయల్లో ఉన్నాము, మాకు ఏమీ తెలియదండి, మాకు వేరే విషయాలు ఏమీ తెలియదు. కాదు కాదు, మీకు తెలియదు కాబట్టి, మీరు వెతుకులాడుతున్నారు కాబట్టి ఆయన సాక్ష్యం ఇప్పిస్తూ మమ్మల్ని మీ దగ్గరికి తీసుకుని వచ్చాడు. ఆయన పేరు యేసు క్రీస్తు. మరలా చెప్తున్నా, యేసు క్రీస్తు. ఆయన పేరున మీరు అడగండి, మీకు అవసరమైనవేవో ఆయన మీకు ఇస్తాడు. ఆరోగ్యాన్ని ఇస్తాడు, మీ పంటలకు కావాల్సినటువంటి సౌలభ్యకరమైనటువంటి వాతావరణాన్ని ఇస్తాడు. అలాగే ఆయన మీకు రక్షణను ఇస్తాడు, పరలోక రాజ్యానికి చేరుకుంటారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
సువార్త చాటుటకు నేను సాగిపోదును, సువార్త చాటుటకు నేను సాగిపోదును.